అందరికీ నమస్కారం. ఈరోజు మన మిత్రులు సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సమస్య పైన, ముఖ్యంగా వైద్యం కానీ విద్య కానీ ఉపాధిలో ఉన్నటువంటి వారందరికీ ఏ ఇబ్బంది ఉన్నా కూడా తన ఛానల్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ అందరినీ చైతన్యవంతం చేస్తూ అందరికీ తనగా నాలుక లెక్క ఉంటున్నటువంటి మన బాలు గారి పైన ఈ నోటీస్ ఇవ్వడాన్ని పూర్తిగా వ్యక్తిగతంగా ఖండిస్తూ వారికి నా సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తా ఉన్నాను. అదేవిధంగా మనకు తెలుసు, గత పది సంవత్సరాల నుండి బాలు గారు ఏ ఏ కార్యక్రమాల పైన చైతన్యవంతులు చేసారో మనం చూసినాం. గల్ఫ్కు సంబంధించినటువంటి అనేక సమస్యల పైన, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పైన అలుపెరగకుండా పోరాటం చేసి అప్పుడున్నటువంటి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి గల్ఫ్ సంక్షేమ సంఘం నాయకులతో చర్చించి అక్కడ ఉన్నటువంటి సమస్యలందరినీ కూడా ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రాంతంలో కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ కూడా గల్ఫ్లో చనిపోయినటువంటి బిడ్డల శవాలను కూడా తీసుకొచ్చినటువంటి చరిత్ర మన బాలు గారికి ఉన్నదనే విషయాన్ని మనం అందరం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అంటే మా దగ్గర కూడా మా మండలంలో కానీ మా ప్రాంతంలో కానీ ఏ సమస్య ఉన్నా గల్ఫ్లో బాలన్న మనకి ఇది ఉంది, మీ సోషల్ మీడియా ద్వారా మీరు తెలియజేయాలంటే వెంటనే స్పందించేవాడు, తప్పకుండా ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపేవాడు. కాబట్టి మేము ఇక్కడికి సంపూర్ణంగా వచ్చి మద్దతు తెలిపేందుకు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రభుత్వంలో భావ స్వేచ్ఛ, అదేవిధంగా బలగం టీవీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తా ఉన్నటువంటి ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకు పైన ఈరోజు నోటీస్ ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. మేమంతా ఉన్నాం బాలన్న, మీకు ఇబ్బంది ఏం లేదు, మీ కుటుంబానికి ఉన్నా మీకున్నా మేమందరం కూడా చేదోడు వాదోడుగా తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మీకు తప్పకుండా మేము తోడు నీడలేక ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇప్పుడే ఇంతకుముందు బాలన్న గారు మాట్లాడినట్టు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీగా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి కేకే మహేందర్ గారు కూడా మీరు ఆలోచన చేయాలి. ఇలాంటి జర్నలిస్టుల పైన, ఇలాంటి పేద ప్రజల సమస్యలను ఈరోజు లేవనెత్తే ఒక జర్నలిస్ట్ పైన ఇలాంటి నోటీసులు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా వెంటనే ఈ నోటీసులు ఎత్తివేయాలి. అదేవిధంగా జర్నలిస్టుల పైనటువంటి ఏదైతే ప్రశ్నిస్తున్నారో వారిపైన ఏదైతే కేసులు పెట్టడము, అదేవిధంగా వేధింపులకు గురి చేయడం ఏదైతే ఉందో మానుకోవాలని చెప్పి, లేకుంటే మా పక్షాన తీవ్రమైన ప్రతిఘటన కూడా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ బాలన్నకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.